anantapur నగరంలో గుల్జర్పేటలోని టీడీపీ జెండా తొలగించారని నిరసన చేస్తున్న టీడీపీ కార్యకర్తలు వెంటనే తమ పార్టీకి క్షమాపణలు చెప్పి టీడీపీ జెండా ఆవిష్కరించాలని, టీడీపీ జెండాను తొలగించి వాట్సాప్ గ్రూప్లో రప్పా రప్పా అని అంటే ఇక టీడీపీ పార్టీ కసాకసా మొదలు పెడుతుందని కార్యకర్తలు హెచ్చరించారు. ఒక పక్క ఎమ్మెల్యే గత ఇరవై సంవత్సరాలుగా జరగని అభివృద్ధి ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే చేస్తుంటే ఇలాంటి నీచమైన పనులు చేయడానికి వైసీపీ పార్టీకి కార్యకర్తలకి చెల్లుతుందని అన్నారు. ఒక ఇరవై ఏళ్లుగా anantapur లో ఇటువంటి అభివృద్ధి జరగలేదు. రోడ్లు, కాలువలు, వీధి లైట్లు లేక వర్షపు నీరు వచ్చి ఇబ్బంది పడుతున్న గుల్జర్పేట ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చేస్తుంటే ఎందుకయ్యా మీకు ఇంత ఓర్వలేని బుద్ధి? వెంటనే సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని వైసీపీ కార్పొరేటర్ అక్కడికి పిలిపించి క్షమాపణలు చెప్పించి పంపించారు. అనంతరం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన టీడీపీ కార్యకర్తలు.
గౌరవనీయులు పెద్దలు anantapur శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు దాదాపు పద్దెనిమిది నెలలతో ఈరోజు anantapur ఆన్ని ఐదేండ్లు వాళ్ళు భూస్థాపితం చేసిన anantapur ఆన్ని కాలువలు లేవు, లైట్లు లేవు. అట్లాంటి anantapur ఆన్ని మళ్ళీ మన అభివృద్ధి బాటలో నడుస్తా అంటే ఈ గురిజాలపేటలో కాలువ లైట్లు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను. ఈ anantapur నగరంలో ఈ గుల్జార్పేటలో చిన్నపాటి వర్షానికే ఈ అంతా ఈ రోడ్ అంతా బ్లాక్ అయిపోతుంది, కాలువ నీళ్లు బయటకు వస్తాయి. ఇక్కడ గుడి ఉంది, మసీదు ఉంది, పోవాలంటే ప్రజలు గుల్జార్పేట ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈరోజు అటువంటి గుల్జార్పేటని డెవలప్మెంట్ చేస్తా అంటే మా దగ్గుపాటి ప్రసాద్ అన్న ఈరోజు ఈడ కా కార్పొరేటరు వచ్చి మా జెండా ఏం చేసింది నీకు? తెలుగుదేశం పార్టీ జెండా సైడ్లో ఉంటే ఆ దిమ్మి కట్టిస్తే ఆ దిమ్మి నిన్ను పగలు కొడతావా అంటే నువ్వు జెండా మీద టార్గెట్ పెడతావా? ఆల్రెడీ నేను జెండా ప్రజలు పీకేశారా మీ జెండాని? నువ్వు ఒక జెండా పీకితే ఏమవుతుంది? రాష్ట్రం బాధ్యతగా మా జెండా ఉంది పైన, మళ్ళా మీరు ఈరోజు వచ్చి దౌర్జన్యం చేస్తారా? రప రప అంటావా? ఖచ్చితంగా మా ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ chandrababu naidu అయినా, లోకేష్ బాబు అయినా, మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అయినా కూడా ఒక కమర్షియల్ పార్టీ ఇది. దీంట్లో గలాటలు వద్దు, మేము డెవలప్మెంట్ చేసి చూపించాలని కూడా ఈరోజు చూపిస్తూ ఉంటే మీరు రపా రపా అంటున్నారు. వీళ్ళు సైగా చేస్తే మా ఎమ్మెల్యే గారు మీ రపా రపానో మీ కస కసానో మేము చూపిస్తాం. ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చి క్షమాపణ బహిరంగంగా మీడియా ముందు మీడియా సాక్షిగా వచ్చి నువ్వు క్షమాపణ కోరుతావా లేదంటే నీ ఇంటిని ముట్టడియాలని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఖచ్చితంగా పోలీస్ అధికారులకి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. పోలీస్ అధికారులు వెంటనే మనకి పిలుచుకొని వచ్చి ఈడ మా ముందరే వారు క్షమాపణ కోరిస్తే పర్వాలే, లేదంటే మీరే బాధ్యత వహిస్తారు, ఇంటికి జెండా కట్టిపోతాం, ఏమైనా జరిగితే పోలీస్ అధికారులే బాధ్యత వహిస్తారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే నాకే ఒక ఏటు కొట్టినా పర్వాలే, నా తల్లిలాంటి జెండాని పీకేసినారంటే చాలా బాధతో ఉంది ఈరోజు. ఖచ్చితంగా హెచ్చరిస్తూ.